చూడండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా మన ఛానల్ కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగానో సంతోషం ఉంటుందండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు అయితే ఇంట్రెస్ట్ అయిన వీడియో అండి. అంటే మనకి జూన్ జూలై నడుస్తుంది కదా, మంచి సీజను, బాగా కాసినాయి పళ్ళు అన్నాయి. అవి ఏంటన్నది ఇప్పుడు చూసేద్దాం రండి. పైకి వెళ్ళి మనం చూద్దాం. మనం మిద్దె మీదకి వెళ్దామండి. 4 రోజుల నుంచి ఎండలేమో వర్షాలు గట్టిగా కాసినాయి. ఈ రోజు అయితే ఎండ చాలా గట్టిగా ఉంది, మామూలుగా లేదు. ఇదిగోండి, మనం మిద్దె మీదకి వచ్చేసాం. మన డ్రాగన్ ఫ్రూట్ చూసావా? పళ్ళు అంటే అనుకున్నారా? ఇయ్యేనండి మన డ్రాగన్ ఫ్రూట్. చూసారు, చెట్టు నిండానే ఎక్కువగా కాసినాయి. మనకి మే, జూన్, జూలై, ఆగస్టు ఈ లోపల అయితే బాగా ఇంట్రెస్ట్గా కాస్తాయి మనకి పళ్ళు అన్నది. ఇక చూసారే, మళ్ళీ ఈ పూత కూడా మనకి చిన్న చిన్నగా వస్తుంది చూడండి. ఇది మళ్ళీ నెక్స్ట్ కాయలు దిగుతాయి అన్నమాట. ఇదంతా పూతలు, ఇది పూత అంతా కూడా మనం డ్రాగన్ ఫ్రూట్కి మనం ఏం పెట్టక్కర్లేదండి. మనకి ఎరువు కొద్దిగా మనకి పేడదే ఎరువు వేసుకుంటే సరిపోతుంది అంతే. ఇంకా దానికి మనం మందులు కొట్టి అవి కొట్టి ఏం కొట్టక్కర్లేదు. టయానికి కరెక్ట్గా దిగిపోతుంది దిగుబడి అన్నది. ఇక చూడు మనకి ఎంత పింక్ అండి ఇది. మీకు తెలిసి ఇంతకు ముందు కూడా వీడియో చేశాను నేను. పింక్ డ్రాగన్ ఫ్రూట్ మనకు లోన ఇంకా పింక్గా ఉంటుంది, పైన ఎలాగ ఉన్నదంటే ఇంకా లోన ఇంకా ఇదిగా ఉంటుంది. మనం ఇప్పుడు కోసేసుకుందాం. ఈ కొయ్యడానికి మనకి సాకు కట్ట ఏం అక్కర్లేదండి. ఇలాగట్టుకుని ఎలాగంటే సుతల ఇది మనకి ఇలాగ ఇరిగిపోతుంది. ఇలా మనకు గోళ్ళ కింద కట్ట కాసింది ఈసారి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇలాగ వచ్చేస్తుంది అన్నమాట. మనకి సుతలు ఇలాగా ఊడిపోతుంది అన్నమాట కోసినప్పుడు. ఇప్పుడు చూపెడతాను రండి. ఇదిగోండి, మనకు ఒక్క చెట్టుకే సుత్తల మనకి 2 కాయలు కాసేసింది చూడండి. కిమ్స్ ఇద్దరు కాయ కవల పిల్లలు అంటాం కదా, అలాగా ఒక్క దాన్నే సుత్తలు కాసినాయి మాట జాయింట్గా.
ఇవి అంటే ఇవి రెండు కాయడం వల్ల ఇది కొద్దిగా చిన్నగా వచ్చింది. దీంట్లో మనకి ఎల్లో ఉంటుంది, వైట్ ఉంటుంది డ్రాగన్ ఫ్రూట్లోని కాయ. రండి, ఇదిగోండి, మీకు గోడ పక్కన పెట్టాం మేము కాయలు. అంటన్నదే కాయలు కాదు, అంటన్నదే. చూడండి, గోడ కిందకి కూడా మనకి అది అలాగే దిగుతున్నాయి. ఇదిగో చూసారా, గోడ కింద కాసింది కాయ మనకి. ఇదిగో ఇది ఒక కాయ. సైజ్ చూసారా ఎంత పెద్ద పెద్దగా కాస్తున్నాయో మనకి. అదిగో మనము ఇవి ఎరువు వేసుకుంటంలో ఉన్నదండి, వేసుకుంటంలో బాగా కాస్తాయన్నమాట మనకి పెద్ద పెద్దగా. ఇదిగో ఇక్కడ చూసారా మనకి ఇక్కడ ఇక్కడ ఇవన్నీ, అగో అక్కడ ఇంకా ఉన్నాయి ఆ ఎదర. ఇవన్నీ ఇప్పుడు కోస్తాను చూడండి. ఒకసారి వచ్చేసింది మనకి కాపు అన్నది, మొత్తం కలర్ అన్నది ఒకే కలర్ ఒకే టైప్లో వచ్చేసింది అన్నీ కూడా. ఇదిగో కలరింగ్. ఇదిగోండి, ఇది చూడండి బాగా ముగ్గిపోయింది మనకి. బొట్టు అన్నది కొంచెం ఇలా వచ్చేసింది చూసారా. ఇదిగోండి, ఈ బొట్టు అన్నది మనకు ఊడిపోయింది చూసారా. ఈ బొట్టు మేము దేనికుంది పింక్ చూసారా ఎంత పింక్గా ఉందే, full pink colour, thick thick pink మాట. ఇదిగోండి, ఇదొక కాయ మనకి. నెక్స్ట్ ఇదొక కాయ. ఇన్ని కాయలు మొత్తం మనకి దగ్గర దగ్గరగా 10 కాయలు కాసినాయండి. ఇవి మనకి 2 కేజీల వరకు ఉంటాయి కాయలు అన్నది, 2 కేజీలు మనకు. మళ్ళీ పూత, నెక్స్ట్ పూత దిగిపోతుంది. ఇదిగో మనకు 10 కాయలు వచ్చినాయి కరెక్ట్గా చూసారా. మనకు గాలి కూడా వేసేస్తుందండి బాగానే. ఇప్పుడు ఈ కిందకి వెళ్ళి జ్యూస్ ఎలా చేయాలన్నో చూద్దాం రండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా మన ఛానల్ కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగానో సంతోషం వస్తుందండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు అయితే ఇంట్రెస్ట్ అయిన వీడియో అండి. అంటే మనకి జూన్ జూలై నడుస్తుంది కదా, మంచి సీజను, బాగా కాసినాయి పళ్ళు అన్నాయి. అవి ఏంటన్నది ఇప్పుడు చూసేద్దాం రండి. పైకి వెళ్ళి మనం చూద్దాం. మనం మిద్దె మీదకి వెళ్దామండి. 4 రోజుల నుంచి ఎండలేమో వర్షాలు గట్టిగా కాస్తున్నాయి. ఈ రోజు అయితే ఎండ చాలా గట్టిగా ఉంది, మామూలుగా లేదు. ఇదిగోండి మనం మిద్దె మీదకి వచ్చేసాం. మన డ్రాగన్ ఫ్రూట్ చూసావా? పళ్ళు అంటే అనుకున్నారా? ఇయ్యండి మన డ్రాగన్ ఫ్రూట్. చూసారు, చెట్టు నిండానే ఎక్కువగా కాసినాయి మనకి. మే, జూన్, జూలై, ఆగస్టు ఈ లోపల అయితే బాగా ఇంట్రెస్ట్గా కాస్తాయి మనకి పళ్ళు అన్నది. ఇదిగో చూసారా, మళ్ళీ ఈ పూత కూడా మనకి చిన్న చిన్నగా వస్తుంది చూడండి. ఇది మళ్ళీ నెక్స్ట్ కాయలు దిగుతాయి అన్నమాట. ఇదంతా పూతలు, ఇది పూత అంతా కూడా మనం డ్రాగన్ ఫ్రూట్కి మనం ఏం పెట్టక్కర్లేదండి. మనకి ఎరువు కొద్దిగా మనకి పేడదే ఎరువు వేసుకుంటే సరిపోతుంది అంతే. ఇంకా దానికి మనం మందులు కొట్టి అవి కొట్టి ఏం కొట్టక్కర్లేదు. టయానికి కరెక్ట్గా దిగిపోతుంది, దిగిపోతుంది అన్నమాట. ఇగో చూడు మనకి ఎంత పింక్ అండి ఇది. మీకు తెలిసి ఇంతకు ముందు కూడా వీడియో చేశాను నేను. పింక్ డ్రాగన్ ఫ్రూట్ మనకు లోన ఇంకా పింక్గా ఉంటుంది, పైన ఎలాగ ఉన్నదంటే ఇంకా లోన ఇంకా ఇదిగా ఉంటుంది. మనం ఇప్పుడు కోసేసుకుందాం. ఈ కొయ్యడానికి మనకి సాకు కట్ట ఏమక్కర్లేదండి. ఇలాగట్టుకుని ఎలాగంటే సుత్తల ఇది మనకి ఇలాగ ఇరిగిపోతుంది. ఇలా మనకు గోడల కింద కట్ట కాసింది ఈసారి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇలాగ వచ్చేస్తుంది మనకి సుత్తలు ఇలాగా ఊడిపోతుంది అన్నమాట కోసినప్పుడు. ఇప్పుడు చూపెడతాను రండి. ఇదిగోండి మనకు ఒక్క చెట్టుకే సుత్తల మనకి 2 కాయలు కాసేసింది చూడండి. కిమ్స్ ఇద్దరు కాయ కవల పిల్లలు అంటాం కదా, అలాగా ఒక్క దాన్నే సుత్తలు కాసినాయి మాట జాయింట్గా. ఇవి అంటే ఈ 2 కాయడం వల్ల ఇది కొద్దిగా చిన్నగా వచ్చింది. దీంట్లో మనకి ఎల్లో ఉంటుంది, వైట్ ఉంటుంది డ్రాగన్ ఫ్రూట్లోని కాయలు. రండి, గోడ పక్కన పెట్టాం మేము కాయలు అంటన్నదే, కాయలు కాదు అంటన్నదే. చూడండి గోడ కిందకి కూడా మనకి అది అలాగా దిగుతున్నాయి. ఇదిగో చూసారా, గోడ కింద కాసింది కాయ మనకి.
ఇదిగో ఇది ఒక కాయ. సైజ్ చూసారా ఎంత పెద్ద పెద్దగా కాస్తున్నాయో మనకి. అదిగో మనము ఇది ఎరువు వేసుకుంటంలో ఉన్నదండి, వేసుకుంటంలో బాగా కాస్తాయన్నమాట మనకి పెద్ద పెద్దగా. ఇదిగో ఇక్కడ చూసారా మనకి ఇక్కడ ఇక్కడ ఇవన్నీ, అగో అక్కడ ఇంకా ఉన్నాయి ఆ ఎదర. ఇవన్నీ ఇప్పుడు కోస్తాను చూడండి. ఒకసారి వచ్చేసింది మనకి కాపు అన్నది మొత్తం కలర్ అన్నది ఒకే కలర్ ఒకే టైప్లో వచ్చేసింది అన్నీ కూడా. ఇదిగో కలరింగ్. ఇదిగోండి ఈ బొట్టు అన్నది మనకు ఊడిపోయింది చూసారా. ఈ బొట్టు మేము దేనికుంది పింక్ చూసారా ఎంత పింక్గా ఉందే, full pink colour, thick thick pink మాట. ఇదిగోండి ఇదొక కాయ మనకి, నెక్స్ట్ ఇదొక కాయ. ఇన్ని కాయలు మొత్తం మనకి దగ్గర దగ్గరగా 10 కాయలు కాసినాయండి. ఇవి మనకి 2 కేజీల వరకు ఉంటాయి కాయలు అన్నది, 2 కేజీలు మనకు. మళ్ళీ పూత నెక్స్ట్ పూత దిగిపోతుంది. ఇదిగో మనకు 10 కాయలు వచ్చినాయి కరెక్ట్గా చూసారా. మనకు గాలి కూడా వేసేస్తుందండి బాగానే. ఇప్పుడు ఈ కిందకి వెళ్ళి జ్యూస్ ఎలా చేయాలన్నా చూద్దాం రండి. ఇప్పుడు కిందకు వచ్చేసాం. ఇదిగోండి మనం తెచ్చిన కాయలు. ఇదిగో ఈ కాయ తీసుకుని మనం కోసి జ్యూస్ చేద్దాం. మనం ఇలా కోసేసుకుని దీన్ని ఇలా తీసేసుకుంటే మనకు పప్పర్లాగా చక్కగా వచ్చేస్తుంది. మనం కట్ చేసేసుకుంటే ఇలా పాలు, షుగర్, ఇదిగోండి మన జ్యూస్ అన్నది అయిపోయింది. ఇంకా గ్లాసులో వేసేసుకుంటే చూడండి, ఇదిగోండి మనకు జ్యూస్ రెడీ అయిపోయింది. ఇది మన కంటికి మంచిది, ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది, హెల్దీగా ఉంటాం మనం ఎలాగైనా. ఈ పండు మనకు డెంగ్యూ వచ్చినప్పుడు కణాలు పడిపోయినప్పుడు ఈ ఫ్రూట్ తింటే చాలా మంచిది. ఇది 100 ఆటలకి మనకు సమాధానం చెప్తుంది ఏదైనా.